స్తోత్రం తస్య ప్రవక్ష్యామి పాపరాశిం వినాశకం సుపుత్ర శతనామాఖ్యం నరాణాం గతిదాయకం తస్య దేవస్య కృష్ణస్య శతనామాఖ్యముత్తమం సంప్రత్యేవ ప్రవక్ష్యామి తచ్ఛృణుష్వ సుతోత్తమ. విష్ణోర్నామ శతస్యాపి ఋషిం ఛందో వదామ్యహం దేవంచైవ మహాభాగ సర్వపాపవిశోధనం. విష్ణోర్నామ శతస్యాపి ఋషిర్బ్రహ్మా ప్రకీర్తితః విష్ణుస్తు దేవతా ప్రోక్తః ఛందోనుష్టుప్ తథైవ చ సర్వకామిక సంసిద్ధ్యై మోక్షే చ వినియోగకః. నమామ్యహం హృషీకేశం కేశవం మధుసూదనం సోదనం సర్వదైత్యానాం నారాయణమనామయం జయంతం విజయం కృష్ణం అనంతం వామనం తతః విష్ణుం విశ్వేశ్వరం పుణ్యం విశ్వాధారం సురార్చితం అనఘంత్వఘహంతారం నరసింహం శ్రియఃప్రియం శ్రీపతిం శ్రీధరం శ్రీదం శ్రీనివాసం మహోదయం శ్రీరామం మాధవం మోక్షం క్షమారూపం జనార్దనం సర్వజ్ఞం సర్వవేత్తారం సర్వదం సర్వనాయకం హరిం మురారిం గోవిందం పద్మనాభం ప్రజాపతిం ఆనందం జ్ఞానసంపన్నం జ్ఞానదం జ్ఞాననాయకం అచ్యుతం సబలం చంద్రం చక్రపాణిం పరావరం యుగాధారం జగద్యోనిం బ్రహ్మరూపం మహేశ్వరం ముకుందం తం సువైకుంఠమేకరూపం జగత్పతిం వాసుదేవం మహాత్మానం బ్రహ్మణ్యం బ్రాహ్మణప్రియం గోప్రియం గోహితం యజ్ఞం యజ్ఞాంగం యజ్ఞవర్ధనం యజ్ఞస్యాపి సుభోక్తారం వేదవేదాంగపారగం వేదజ్ఞం వేదరూపం తం విద్యావాసం సురేశ్వరం అవ్యక్తం తం మహాహంసం శంఖపాణిం పురాతనం పురుషం పుష్కరాక్షంతు వరాహం ధరణీధరం ప్రద్యుమ్నం కామపాలంచ వ్యాసం వ్యాళమహేశ్వరం సర్వసౌఖ్యం మహాసౌఖ్యం మోక్షంచ పరమేశ్వరం యోగరూపం మహాజ్ఞానం యోగినాం గతిదం ప్రియం మురారిం సర్వలోకపాలం తం పద్మహస్తం గదాధరం గుహావాసం సర్వవాసం పుణ్యవాసం మహాభుజం నమామి నిశ్చలం నిత్యం మనోవాక్కాయ కర్మభిః. నామ్నాం శతేనాపి సుపుణ్యకర్త యస్తౌతి కృష్ణం మనసా స్థిరేణ. సయాతి లోకం మధుసూదనస్య విహాయ లోకానిహ పుణ్యపూతః. నామ్నాం శతం మహాపుణ్యం సర్వపాతకశోధనం. జపేదనన్యమనసా ధ్యాయేధ్యాన సమన్వితం. నిత్యమేవ నరః పుణ్యైః గంగాస్నానఫలం లభేత్. తస్మాత్ సుస్థిరో భూత్వా సమాహితమనా జపేత్. త్రికాలంచ జపేన్మర్త్యో నియతో నియమే స్థితః. అశ్వమేధఫలం తస్య జాయతే నాత్ర సంశయః. ఏకాదశ్యాముపోష్యైవ పురతో మాధవస్య యః. జాగరే ప్రజపేన్మర్త్యః తస్య పుణ్యం వదామ్యహం. పుండరీకస్య యజ్ఞస్య ఫలమాప్నోతి మానవః. తులసీ సన్నిధౌ స్థిత్వా మనసా యోజపేన్నరః. రాజసూయ ఫలం భుంక్తే వర్షేణాపి చ మానవః. శాలగ్రామశిలా యత్ర యత్ర ద్వారవతీ శిలా. ఉభయోః సన్నిధౌ జాప్యం కర్తవ్యం సుఖమిచ్చత. బహుసౌఖ్యం ప్రభుక్త్వైవ కులానాం శతమేవ చ. ఏకేనవాధికం మర్త్య ఆత్మనా సహతారయేత్. కార్తికే స్నానకర్త యః పూజయేన్ మధుసూదనం. యః పఠేత్ ప్రయతః స్తోత్రం ప్రయాతి పరమాంగతిం. మాఘస్నాయీ హరిం పూజ్య భక్త్యా చ మధుసూదనం. ధ్యాయేచ్చైవ హృషీకేశం జపేద్వాథ శృణోతి వా. సురాపానాదికం పాపం విహాయ పరమం పదం. యో జపేచ్చ శతన్నామ్నాం స్తోత్రం పాతకనాశనం. పితరస్తుష్టిమాయాంతి తృప్తా యాంతి పరాంగతిం. బ్రాహ్మణో వేద విద్వాన్ స్యాత్ క్షత్రియో విందతే మహీం. ధనవృద్ధిం ప్రభుంజీత వైశ్యో జపతి యస్సదా. శూద్రసుఖం ప్రభుంక్తేథ బ్రాహ్మణత్వం చ గచ్చతి. ప్రాప్య జన్మాంతరం వత్స వేద విద్యాం ప్రవిందతి. సుఖదం మోక్షదం స్తోత్రం జప్తవ్యం చ న సంశయః. కేశవస్య ప్రసాదేన సర్వసిద్ధో భవేన్నరః. గోవిందా.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను Subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.